మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Secunderabad cantonment కు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 7వ వార్డు తిరుమలగిరి చిన్న కమెలా వాసులు చేపట్టిన ఉద్యమానికి స్పందన లభించింది. కంటోన్మెంట్ బోర్డు అధికారులు స్పందించి వైన్ షాప్ కొరకు ఏర్పాటు చేసిన కంటైనర్ను అధికారులు తొలగించారు. వైన్ షాప్ ఏర్పాటు కొరకు చిన్న కమేలాకు వెళ్లే దారిలో ఉన్న పాత కళ్ళు కంపౌండ్ వద్ద 3 రోజుల క్రితం ఒక కంటైనర్ను ఏర్పాటు చేసి వైన్ షాప్ ఏర్పాటు కొరకు పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ తిరుమలగిరి ప్రాంతానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అర్ధరాత్రి కంటోన్మెంట్ బోర్డు అధికారులు చిన్న కమేలా వెళ్లే రోడ్డు మార్గంలో ఏర్పాటు చేసిన కంటైనర్ను తొలగించారు. క్రేన్ సహాయంతో రాత్రి 10 గంటల సమయంలో బోర్డు అధికారులు కంటైనర్ను తొలగించి మరో ప్రాంతానికి తరలించారు. స్థానికంగా వైన్ షాప్ ఏర్పాటు కొరకు ఓ వ్యాపారి కంటైనర్ ఏర్పాటు చేశారు. విషయం తెలుసుకున్న చిన్న కమేలా వాసులు కంటైనర్ వద్ద ఆందోళన దిగారు. తమ బస్తీకి వెళ్లే మార్గంలో వైన్ షాప్ ఏర్పాటు చేయవద్దంటూ రోడ్డుపై బైఠాయించారు. బస్తీ వాసులంతా కంటైనర్ వద్ద ఉండి నిరసనలతో హోరెత్తించారు. పోలీస్ అధికారులతో పాటు cantonment board CO Arvind Kumar Dwivedi దృష్టికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ తిరుమలగిరి ప్రాంతానికి సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిన్న కమల వాసుల పోరాటానికి స్థానిక నాయకులు తోడయ్యారు. వైన్ షాప్ కొరకు ఏర్పాటు చేసిన కంటైనర్ తొలగించాలని ధర్నా చేపట్టారు. కంటైనర్ తొలగించాలని ధర్నా చేపట్టారు. చిన్న కమేలా వాసుల నుండి ప్రజాప్రతినిధుల నుండి వచ్చిన వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ బోర్డు అధికారులు వెనువెంటనే చర్యలకు దిగారు. పాత కల్లు కాంపౌండ్ స్థలంలో ఏర్పాటు చేసిన కంటైనర్ను రాత్రి సమయంలో క్రేన్ సహాయంతో తొలగించారు. అర్ధరాత్రి వరకు చిన్న కమేలా వాసులు ప్రజాప్రతినిధులు అక్కడే ఉండి కంటైనర్ తొలగింపులో పాల్గొన్నారు. బోర్డు సీఓకు చిన్న కమేలా వాసులు కృతజ్ఞతలు తెలిపారు. తమకు అండగా నిలిచిన కంటోన్మెంట్ 7వ వార్డు నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. చిన్న కమేలాలో వైన్ షాప్ కొరకు ఏర్పాటు చేసిన కంటైనర్ తొలగింపుతో ప్రశాంత వాతావరణం నెలకొంది.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ SCB న్యూస్లో. మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.